MBA student.
అన్న, అన్న.
సినిమా అయితే చాలా బాగుంది. Cinema first of all trailer చూసినప్పుడు ఏదో కిడ్స్ చూసేది అనుకున్నాం కానీ, కిడ్స్, టీజర్ చూసినప్పుడు కిడ్స్ చూసేది అనుకున్నాం కానీ, ఒకసారి మూవీ స్టార్ట్ అయ్యాకే తెలుస్తుంది ఇది సొసైటియల్ కాన్సెప్ట్ ఉంది, మనతో బాగా ఎడ్యుకేట్ చేస్తుంది.
టీజర్.
ప్రతి ఒక్క స్టూడెంట్స్ని కానివ్వచ్చు, లేడీస్ని కానివ్వచ్చు, యంగ్స్టర్స్ని కానివ్వచ్చు, ఈ సినిమా అనేది 360 డిగ్రీస్లో ప్రతి ఒక్కరిని కవర్ చేస్తుంది. ప్లస్ ప్రతి ఒక్కరికి ఈజీగా స్టోరీ అనేది ఎక్కేస్తుంది, ప్రతి ఒక్కరు ఓన్ చేసేసుకుంటారు. ప్లస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇచ్చి పడేశారు, అసలు చాలా బాగుంది.
బాజీ. ఎస్కే బాజీ.
అండ్ నెక్స్ట్ లెవెల్ చెప్పాలంటే ఇంకా మన అన్న యాక్టింగ్, హీరోయిన్ గారి యాక్టింగ్ అయితే రియలిస్టిక్గా చాలా బాగుంది. అసలు మనమే ఓన్గా ఊహించుకునేస్తాం, స్కూల్ లైఫ్లోకి వెళ్తాం, మళ్ళీ అడల్ట్స్ లైఫ్లోకి వస్తాం, మళ్ళీ ఫార్మర్స్ లైఫ్లోకి వెళ్తాం. అసలు చాలా బాగుంది సినిమా. సినిమా అయితే చూస్తేనే తెలుస్తుంది మీకు, రివ్యూస్ చెప్తే ఏం తెలియదు, కానీ మీరు పెట్టే ప్రతి రూపాయికి న్యాయం అయితే చేస్తారు మన అన్నయ్య. సూపర్. ప్రతి ఒక్కరు వచ్చి నవంబర్ 14 వచ్చి చూడండి మన అన్నయ్య సినిమా.
ఇక్కడ మేము ఏమైనా మనసులు పెట్టి చెప్పించుకోలేదండి, ప్రామిస్గా. ఇక్కడే కలిసాం అన్న, నా ఫస్ట్ టైం పరిచయం నాకు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ అట్లే వీళ్ళు మనసుకు నచ్చి చేస్తున్నారు. కొందరు ఉంటారు కదా డప్పు కొట్టే వాళ్ళు, అంటే రెడీగా కామెంట్ పెట్టడానికి, అన్న మీరు దగ్గరుండి చెప్పించారు కదా, పెయిడ్ ప్రమోషన్స్ అని. నేను ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇయ్యనండి. ఏంటంటే సినిమా మాట్లాడుతుంది అంతే.
ఇంకొక మాట, ఎవరే కానీ రివ్యూస్ చూసి వేరే వాళ్ళ మాటలు విని రాకండి, సినిమా చూడండి, ఆ తర్వాతే మీరు మాట్లాడండి. సినిమా అయితే సూపర్ ఉంటుంది.
Thank you, thank you, thank you so much bro.
Manu, congratulation మను, నువ్వు ఇంత బాగా మాట్లాడావు మను. మధు, నా దాదాపు అంటే మదనపల్లి నుండి హైదరాబాద్కి రావాలంటే 12 గంటలు జర్నీ ఉంటుంది. 12 గంటల జర్నీలో పండుకున్నాడు చూడు నా స్వామి, తిరణాలే ఇంకా. ఏం మను నీకేం మాట, పొద్దున్నే కూడా ఏం మను నువ్వేం మాట్లాడవా, ఏం చదువుతున్నావు ఏమంటే, అన్న నేను ఎక్కువ మాట్లాడను, ఇంత బాగా మాట్లాడు, ఇంక అందుకే ఇంకేముంది. Thank you, congratulation.
Thank you, thank you, thank you so much bro. Book My Show అని టైప్ చేయండి, దాని మీద క్లిక్ ఇస్తే పైన సెర్చ్ బటన్ ఉంది కదా, అక్కడ క్లిక్ ఇవ్వండి. పైన స్కూల్ లైఫ్ అని సెర్చ్ ఇవ్వండి. కింద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది కదా, I'm interest అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు టీజర్ వస్తుంది. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్తో కూడా ఇలా క్లిక్ ఇస్తే అందరికీ రీచ్ ఉంటుందండి. అందుకోసం చెప్తున్నాను. బాగా విడమర్చి మళ్ళీ నీట్గా చెప్తాను చూడండి. బుక్ my show open అవ్వగానే పైన సెర్చ్లోకి వెళ్ళండి, స్కూల్ లైఫ్ అని టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మీకు ఒకటి బొమ్మ కనబడుతుంది ఆంజనేయ స్వామితో. ఇదే అండి. ఇక్కడ I'm interest అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే అలా టిక్కు పడుతుంది, UNDO అని ఒకటి పడుతుందండి. అలా పడినప్పుడు మీరు ఓకే అని క్లిక్ చేసినట్టు గుర్తు. సో మీ ఫ్రెండ్స్తో కూడా చేపించండి, మమ్మల్ని అందరినీ గెలిపించండి.